గంగ ఒంటరిగా ఉండి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. నేను శరత్ గారి దగ్గర నా నిజాయితీని కోల్పోతున్నానా? నేను శరత్ గారి దగ్గర నా నిజాయితీని కోల్పోయి ఇక్కడ జీవిస్తున్నానని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయం కానీ శరత్ గారికి తెలిసిందనుకో నా పరిస్థితి ఏమవుతుంది? నా పరిస్థితి అస్సలు ఎలా మారుతుందో చెప్పలేము. అందుకే నేను శరత్ గారికి నిజం చెప్పేస్తాను. చెంగయ్య గారు నా మామయ్య గారని, గతంలో అతని కొడుకు నేను భార్యాభర్తలమని చెప్పేస్తానని చెప్పి గంగ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగ అయితే శరత్కి ఈరోజు ఎలాగైనా నిజం చెప్పేయాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక చెంగయ్య తన పనిలో కోసం తనైతే ఆ జా గంగ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక గంగ అయితే చెంగయ్యని ఎదురుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శరత్ కొన్ని ఫైల్స్ తీసుకొని వస్తాడు. కొన్ని ఫైల్స్ తీసుకొని వచ్చి జాహ్నవితో ఇలా అంటూ ఉంటాడు. జాను, ఈరోజే చెంగయ్య గారు ఉద్యోగంలో జాయిన్ అవుతున్నారు. ఇదిగో నీ చేతుల మీదుగా చెంగయ్య గారికి ఈ పుస్తకాలు ఇచ్చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే సరే అని చెప్పి అవి తీసుకొని వాళ్ళ మామయ్యకి తన చేతులతో స్వయంగా ఆ పుస్తకాలను ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అలా చూస్తూ ఉంటాడు. అలా గంగా చెంగయ్య వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని భయపడుతూ ఉంటారు. ఇక జాహ్నవి ఆ పుస్తకాలు ఇచ్చిన వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి శరత్ గంగను పిలిచి ఇలా అంటూ ఉంటాడు. జాను, ఒక్క నిమిషం ఆగు. మీ ఇద్దరికి ఇదివరకు ఏదైనా పరిచయం ఉందా? ఏదైనా బంధం ఉందా? ఎందుకు మీరిద్దరూ అలా చూస్తున్నారు? నాకెందుకో అనుమానంగా ఉంది. ఇదివరకే మీ ఇద్దరికి పరిచయం ఉంది కదా అని చెప్పి శరత్ అంటాడు. అది విని గంగ షాక్ అవుతుంది. Please subscribe.